ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లాలోని శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. పశ్చిమ గోదావరి జిల్లా వేల్పూర్ గ్రామంలోని శ్రీ పతంజలి పిరమిడ్ ధ్యాన మందిరంలో ఘనంగా 41 రోజుల ధ్యాన మహాయజ్ఞం. కృష్ణా జిల్లా జమి గోల్వేపల్లిలోని జగద్గురు పిరమిడ్ ధ్యాన కేంద్రంలో అద్భుతంగా ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు. తూర్పుగోదావరి జిల్లా వేమగిరి గ్రామంలోని కొండాలమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో ధ్యాన శిక్షణ తరగతులు. హైదరాబాద్ గచ్చిబౌలి డివిజన్లోని గౌలీదొడ్డి బసవతారక నగర్లో హీలింగ్ మెడిటేషన్ కార్యక్రమం. బాపట్ల జిల్లా చీరాల విఠల్ నగర్లోని శ్రీ రామరామ మందిరంలో ఘనంగా 21 రోజుల ధ్యాన ముగింపు వేడుకలు. నెల్లూరు జిల్లా కావలిలోని పుల్లారెడ్డి నగర్లో విస్తృతంగా ధ్యాన శాకాహార ప్రచార ర్యాలీ. నిజామాబాద్ జిల్లాలోని సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద గల శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో గురు పౌర్ణమి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతలుగా PWF global వ్యవస్థాపకులు ప్రకృతి ఉమా మహేష్, ధ్యాన ఋషి మిట్టా మనోహర్లు పాల్గొని అద్భుతంగా ధ్యాన జ్ఞాన సందేశాన్ని అందించారు. గురు పౌర్ణమి రోజున గురువులను స్మరించుకోవడం, గురువులు చెప్పిన మార్గంలో పయనించడం, గురువు ఆదేశాలను పాటించడం చాలా గొప్ప విషయం అన్నారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి జ్ఞానం పొందాలని సూచించారు. అలాగే ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి ఆత్మీయ అతిథులుగా senior pyramid master Appaji, singers Padmavathi Ramanjaneyulu విచ్చేసి అద్భుతంగా పాటలు పాడి అలరించారు.
ఉంది, ఓపిక ఉంది, నేను కడుగుతాను. ఈ రోజు ఇక్కడంతా చెత్త లేకుండా చూస్తాను, పడింది గడ్డి పడింది, నేను చేస్తాను, ఇది నేను బుద్ధుణ్ణి. ఈ రోజు నేను నా ఇక్కడ అన్నదానం జరిగేదానికి నేను అడుక్కుంటాను. బుద్ధుడు ఎంత భిక్షాటన చేసి ఆయనకు ఆయన పిల్లలకి అందరికీ పెట్టేవాడు, అవునా కదా? నేను ఈరోజు నా యొక్క ఆశ్రమం కోసం, నా పిరమిడ్ కోసం, ఈ యొక్క పిరమిడ్ కోసం ఈ రోజు నేను ఏమేమి చేయగలుగుతానో అవన్నీ నేను చేస్తే రేపు కూడా నేను చేయగలుగుతాను. ఈరోజు నాకు ఓపిక లేదు లేండి, ఈరోజు నాకు పిల్లలు ఉన్నారు, ఈరోజు నాకు ఉద్యోగం ఉంది, ఈరోజు నాకు వ్యాపారం ఉంది, ఈరోజు నా 1000 రూపాయలు నాకు రేపటికి కావాలి అనుకునే వాళ్ళు ఎవ్వరు కూడా బుద్ధులు కాలేరు. సో బుద్ధత్వానికి, ఆ ముక్తికి, ఆ మోక్షానికి మార్గం ఈ రోజే ఉంది, రేపటిలో లేదు.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వెల్పూరు గ్రామంలో పిరమిడ్ మాస్టర్లు శరత్ బాబు, లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో శ్రీ పతంజలి పిరమిడ్ ధ్యాన మందిరంలో 41 రోజుల ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 26వ రోజు senior pyramid master G Krishnamurthy పాల్గొని జ్ఞాన సందేశం అద్భుతంగా ఇచ్చారు.
ధ్యాన సాధన గురించి ధ్యానులకు చక్కటి అవగాహన కల్పించారు. అలాగే గురు పౌర్ణమి విశిష్టత, గురు పౌర్ణమి రోజు ధ్యానం చేస్తే కలిగే లాభాలను చక్కగా తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. కృష్ణా జిల్లా జమిగొల్వేపల్లి జగద్గురు పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిరమిడ్ మాస్టర్లు లలితా ప్రసాద్ ఆధ్వర్యంలో పిరమిడ్ ధ్యాన శాకాహార శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ కోరుపోలు మాధవరావు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆత్మ, పరమాత్మ, పూర్వజన్మలు, జన్మరాహిత్యం గురించి చక్కగా తెలియజేశారు. అలాగే మనం భూమిపైన ఎందుకు జన్మ తీసుకున్నాం అనే విషయం గురించి అద్భుతంగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. బాపట్ల జిల్లా చీరాలలోని విఠల్ నగర్లో గల పిరమిడ్ శ్రీరామ మందిరంలో 21 రోజుల ధ్యాన ముగింపు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ అచ్యుత శ్రీనివాసరావు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత పిరమిడ్ మాస్టర్లు మద్ది లక్ష్మి, సుభాషిణి బృందం, అలాగే మాస్టర్ స్వప్న పాటలు చక్కగా పాడి ధ్యానులను అలరించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు అంజలి, విద్యారాణి, గుప్తా, బేబీ కుమారి, సుశీల, సరస్వతి, వెంకటేశ్వరమ్మ, నాగమణి, సుబ్బారావు, పార్థసారథి 30 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
పాప వినాశ పరమేశ దయగన రావా హే జగదీశ. హర మహాదేవ శంభో శంకర. పాప వినాశ పరమేశ దయగన రావా హే జగదీశ. పాప వినాశ పరమేశ దయగన రావా హే జగదీశ.
పాప వినాశ పరమేశ. పలు బాధలతో దరితోచకనే, పలు బాధలతో దరితోచక.
తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం వేమగిరి గ్రామంలోని కొండాలమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో గురు పౌర్ణమి ధ్యాన తరగతులను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆచార్య శ్రీనివాస్, విజయదుర్గ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. మనం అనుకున్నది సాధించే వరకు సాధన చేయాలని సూచించారు. అలాగే బాగా ధ్యాన సాధన చేసి మనలో ఉన్న ఆత్మానుభూతిని పొందాలని తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. వేమగిరి మాస్టర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఇందులో కొత్త ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను కొండ మీదకి వచ్చాను, నా మొబైల్ ఫోన్ ఇక్కడ పడేసుకున్నాను, ఫోన్ పడిపోయింది నాకు. నేను పోయి వేమగిరి హైవే మీద వెతికితే దొరుకుతుందా? ఎక్కడ వెతకాలి? ఎక్కడ పడేసుకున్నామో అక్కడే వెతకాలి. కాబట్టి ఆత్మ ఎక్కడుందో అంటే మనం ఎక్కడున్నాం, దేహం లోపల మనమే ఆత్మ. ఇది అభ్యాసం చేయాలి. ఎప్పటిదాకా అభ్యాసం చేయాలి? ఎప్పటిదాకా చేయాలి?
మనం మనం తెలుసుకునేది.
సాధించే వరకు. అభ్యాసం ఎప్పుడు? సాధన ఎప్పటి వరకు? సాధించే వరకు. సాధనకి ఒక లిమిట్ ఏంటి అంటే సాధించే వరకు. నేను ఇంటి దగ్గర బయలుదేరాను మా ఊర్లో తాతపూడిలో, ఎక్కడికి ఇక్కడికి వచ్చే వరకు నేను ప్రయాణం చేస్తూనే ఉండాలి. ఇది నా గమ్యం. అలాగే మనము ఆ నేను అనేది ఆత్మ పదార్థం అన్న అనుభూతిని, వాల్మీకి అయింది కదా అనుభూతి, అది మనకి అవ్వాలి. కేవలం వింటే సరిపోదు, కేవలం మననం చేసుకుంటే సరిపోదు. నేను ఆత్మని, నేను ఆత్మని అంటే సరిపోదు. ధ్యానం చేసి మనం ఆత్మానుభూతిని మనం పొందాలి.
వీరవాసరం మండలం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం పట్టణంలోని శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పంచాయతీ డిఈ స్వామినాయుడు పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ మనం ఏ పనినైనా మనసు పెట్టి చేయడమే ధ్యానమని తెలియజేశారు. అనంతరం ఆధ్యాత్మిక గాయకులు సలుమూరి పీర్లు రంగదాసు, డిఈ స్వామినాయుడు, వర్రి గంగన్నను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్, కృష్ణారావు, మోహన్, విశ్వేశ్వరరావు, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
దేవుని నమ్మిన వాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము వేదనములకు ఔషధం. పరమాత్ముని సన్నిధికి రావే మనసా. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య.
దీనులను కాపాడరారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య రారా. మా పాలిట ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూసి కన్నులలో కదిలేవయ్యా. మా పాలిట ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూసి కన్నులలో కదిలేవయ్యా. పేదల మొరలాలించే విభుడవు నీవే.
క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రం నిర్వహణలో నెల్లూరు జిల్లా కావలిలోని పుల్లారెడ్డి నగర్లో ధ్యాన శాకాహార ప్రచార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ గ్రామ వీధుల గుండా తిరుగుతూ శాకాహార ప్రచారం నిర్వహించారు. అనంతరం ప్రజలకు కరపత్రాలను పంపిణీ చేసి శాకాహారం తినడం వల్ల కలిగే లాభాలను వివరించారు. కావలి పిరమిడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో పిరమిడ్ మాస్టర్లు భాస్కర్ రెడ్డి, సీనయ్య, కిషోర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, మాధురి, పావని, కృష్ణవేణి, కావలి పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
తినాలి తినాలి, జీవహింస జీవహింస, తినాలి తినాలి,
చేయాలి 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 చేయాలి, తినాలి తినాలి, చేయాలి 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 చేయాలి, కట్టాలి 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 కట్టాలి.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురుజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ తరగతులను ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో 303వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ కొండన్న పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనం ఇప్పుడు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి ఎదగాలంటే ధ్యాన సాధన చేయాలని సూచించారు. అలాగే ధ్యానంతో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఇక్కడ ఉన్నవారంతా కూడా గాడ్స్. గాడ్స్ అంటే ఎవరు మేడం? దేవతలు, దేవతా స్వరూపం. మనమంతా కూడా దేవుళ్ళమే. మనము చెప్పుకోవడానికి మనిషి మానవుడే, కానీ మనలో మనం ఏమవుతామంటే ఎదుగుదల, ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి. ఉన్నత స్థితి కంటే మనం ఎప్పుడూ ఇట్లే ఉండకూడదు. మనము మాస్టర్స్గా, దేవుళ్ళుగా, గాడ్స్గా వెదగాలి అని చెప్పిన గురుగారి యొక్క ఆకాంక్ష. కాబట్టి నేను ఎక్కడ పోయినా ఏ మీటింగ్ పోయినా కానీ ఆ మూడు చెప్పేవాడు. Oh my dear friends, my dear masters and my dear gods అని సంబోధించేవాడు. అట్లా మనం కూడా ఇట్లే ఉండకూడదు. కనీసము మన రావణ సార్ కూడా ఎప్పుడూ ఆయన మాస్టరే కానీ కనీసం ఒక క్లాస్ చెప్పలే.
నాలుగు మాటలు చెప్పాలా, నాలుగు మాటలు చెప్పాలా, మైక్ తీసుకోవాలా, అప్పుడే మనమంతా మాస్టర్స్గా ఎదుగుతాం. నువ్వు ఎప్పుడు అక్కడే ఉంటే నువ్వు ఏ మాత్రము ఎదగలేవు. ఉన్న స్థితికి వెళ్ళాలి. మనం ఉండే స్థితి ఇది, ఉన్న స్థితి. మనం ఏ స్థితిలో ఉన్నామంటే కూర్చునే కూర్చున్నాం, ఇలా చెప్తున్నాం అంతే. ఉన్న స్థితి అంటే ఉన్నతమైన స్థితి పోవాలంటే మనం ఏం చేయాలా? సాధన చేయాలి. ఉన్నత స్థితి అంటే ఏమి? మోక్షానికి పోయేకి మనం ప్రయత్నం చేయాలా. మోక్షానికి పోవాలంటే ఏం చేయాలి మేడం? గంటల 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 సాధన సాధన సాధన, ప్రాక్టీస్ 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 చేయాలి.
కర్ణాటక రాష్ట్రం సిద్దగిలో బ్రహ్మర్షి తట్టవర్తి వీరరాఘవరావు చే ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశాన్ని అందించారు. అలాగే ధ్యానానికి సంబంధించిన పలు విషయాలను, ఆధ్యాత్మికతకు సంబంధించిన అనేక విషయాలను చక్కగా తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా భగవద్గీత ధ్యాన జ్ఞాన ప్రవచకులు TT Venkatesh, senior pyramid master Gopal పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ఈ సందర్భంగా senior pyramid master DT Venkatesh ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. ధ్యాన సాధనతో మనలో అజ్ఞానం అనే చీకట్లు తొలగుతాయని తెలియజేశారు. అలాగే భగవద్గీత శ్లోకాల అర్థాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం సీనియర్ పిరమిడ్ మాస్టర్ గోపాల్ పలు ఉపమానాలు, కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
ఎవనిలో అయితే ఈ జ్ఞాన ప్రకాశం ద్వారా అజ్ఞానం అనేటువంటి చీకటి తొలగిపోయి వానిలో ఆ సంసారం అనేటువంటి అజ్ఞానం చీకటి తొలగిపోతుందో వానిలో ఆ జ్ఞానం అనేటువంటిది సూర్యుని ప్రకాశంలాగా ప్రకాశించి వాని యొక్క పరమాత్మ తత్వంగా వాని వాడు తెలుసుకోవడానికి అది వీలవుతుందయ్యా అని భగవద్గీతలో అద్భుతంగా చెప్తా ఉన్నాడు. ఆ జ్ఞానం ద్వారానే అజ్ఞానం అనేటువంటి చీకటి తొలగిపోతుందయ్యా అంటాడు. ఇది ధ్యానం ద్వారా మనసును ఎవడైతే బయటకు ఉండేటువంటి మనసును లోపలికి మళ్లించగలుగుతాడో, ఆ జ్ఞానం వైపు మనసును తిప్పగలుగుతాడో, అప్పుడు ఆ జ్ఞాన ప్రకాశము ద్వారా మాత్రమే సంసారము అనేటువంటి ఈ చీకటి వాణిలో తొలగిపోయి పరమాత్మ తత్వంగా వాణ్ణి వాడు తెలుసుకోగలుగుతాడయ్యా, ఆత్మజ్ఞానిగా పరిణమించగలుగుతాడు. అటువంటి వాడు ఓ అర్జున, ఇహైవతే జిత సర్గ ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మంతే స్థితః. ఇటువంటి వాడు ఇక్కడే జన్మను జయిస్తాడయ్యా అంటారు. ఇక్కడే జన్మను జయించినటువంటి వాడు. ఇహైవతే జిత సర్గ.
అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మెడిటేషన్ మాస్టర్ కుంచెరపు రమ ఆధ్వర్యంలో హైదరాబాద్ గచ్చిబౌలి డివిజన్లోని గౌలీదొడ్డి బసవతారక నగర్లో హీలింగ్ మెడిటేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మెడిటేషన్ మాస్టర్ కుంచెరపు రమ కాలనీ వాసులకు గురి పౌర్ణమి విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. పాప పుణ్యాల గురించి చక్కగా వివరించారు. అలాగే మంచి జీవితం పొందడానికి ఎలాంటి గుణాలు ఉండాలని అనే విషయం గురించి వివరించి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 300 మంది వరకు కాలనీవాసులు పాల్గొన్నారు.
చక్కగా ఎంతో మంది గురువులు ఈ రోజు మీ రక్షణ కోసం ఇక్కడ ఉంటారు. అందరినీ గురువులందరినీ పిలుస్తాను, మనకు కాపాడుతారు. వాళ్ళ గురుశక్తితో మనం అంతా మంచి జరుగుతుంది. ఓకే, ప్రతి ఒక్కరు కూడా, చిన్న నువ్వు కూడా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోవాలి ప్లీజ్. మీ అందరి కోసం, నా కోసం కాదు ఇది, మీ అందరి కోసం. శ్వాసను ఇక్కడ మాత్రమే గమనించాలి. ఫోన్లు పిల్లలు బంద్ చేసేయండమ్మా. Okay, just relax. అందరూ కళ్ళు మూసుకోవాలి. వీడియోలు తీసే వాళ్ళు మిగిలిన ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కవర్ చేస్తూ తీయండి. Total body relax. బాడీలో ఉన్న ప్రతి కణం రిలాక్స్. మనందరి గురువైన పితామహ సుభాష్ పత్రీజీ గారిని ఆహ్వానిస్తూ సార్ హృదయ చైతన్యంతో కలిపి ధ్యానం చేద్దాం. అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి మేడంని ఆహ్వానిస్తూ అమ్మ హృదయ చైతన్యంతో కలిపి ధ్యానం చేద్దాం. అవతార్ బాబాజీని ఆహ్వానిస్తూ, బుద్ధ భగవాన్ గారిని ఆహ్వానిస్తూ, భగవాన్ రమణ మహర్షి గారిని ఆహ్వానిస్తూ, యోగి సదానంద గురువు గారిని ఆహ్వానిస్తూ, వీరందరి హృదయ చైతన్యంతో కలిపి ధ్యానం చేద్దాం. Just relax. Phone అడ్డం పెట్టి తీయండి ఎవరైనా వీడియోలు తీసే వాళ్ళు. Total body relax. బాడీలో
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలోని మూల చైతన్య పిరమిడ్లో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యాన సాధన గురించి ధ్యానులకు చక్కటి అవగాహన కల్పించారు. గురు పౌర్ణమి విశిష్టత గురించి తెలియజేశారు. గురు పౌర్ణమి రోజు ధ్యానం చేస్తే విజయం, ఆరోగ్యం, ఆదాయం ప్రకృతి ప్రసాదిస్తుందని తెలియజేసి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 50 మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
మెచ్చుకోపోయి ఈ రోజు నుంచి స్టార్ట్ కావాలంటే 20 మంది మారిపోతారు ఇవాళ. చూడండి మరి ఆ ఒక పిరమిడ్ కట్టినందుకు బంధువులు కూడా మారిపోయినారు.
కట్టిస్తారంట, ముగ్గురు నలుగురు ఒప్పుకున్నారు ఈరోజు. మేము కట్టిస్తాం, మేము కట్టిస్తాం.
మేము కట్టిస్తాం మేము కట్టిస్తామని అక్క చెల్లెళ్ళే చూడండి.
హైదరాబాద్లో ఇద్దరు, మళ్ళీ రాయనపేటలో ఒక ఆయన, కొత్తకోటలో ఒక ఆయన.
అంటే అది అందరికీ రాదు, వాళ్ళ నోటికి అట్లా వచ్చిందన్నమాట.
అంటే చాలా నోట్లో వస్తుంది.
అది ఎందుకంటే అందరికీ రాదు, వాళ్ళకి ఉంది కాబట్టి ఆ బాడీలో అది ఉంది, వాళ్ళకు వాళ్ళ రక్తం అనేది పిరమిడ్ కట్టించింది కదా, ఈరోజు ఓపెన్ చేసింది, అది వాళ్ళకి వెళ్ళింది. అది ఇంత ఈ టైంలోనే వెళ్ళి పాజిటివ్ అయిపోయింది వాళ్ళ బాడీ కూడా. అట్లా బుక్ సామాన్యంగా అయితే రాదు మాట, అది వాళ్ళ బాడీలో వెళ్ళి వాళ్ళ రిలేషన్ కాబట్టి అందరూ కలుసుకపోయింది. అంత ఎంత సంతోషంగా మెయింటైన్ చేసి వాళ్ళు వాళ్ళ ఒక పండుగల కల అరిటాకులు తెప్పించినాడు అందరికీ భోజనానికి, మంచిగా చేసింది. అంటే చెయ్యాలి, అట్లా చేస్తే ఏమవుతుందంటే పిరమిడ్ ఓపెన్ చాలా మంచిది.
వాళ్ళు ఇంతవరకు ధ్యానం చేసినాకేమో వాళ్ళు ధ్యానం చేసినాక తెలుసు.
గురు పౌర్ణమి కాబట్టి చెయ్యాలి అన్నమాట. అట్లా
మేము అప్పుడు ఎప్పుడో పెట్టొచ్చు వాళ్ళ ఇంట్లో.
వాళ్ళ ఇంట్లో అన్నీ ఏమేమి తేవాలంటే అన్నీ చెప్పేసిన.
పిఎస్ఎస్ఎం మంచిర్యాల ఆధ్వర్యంలో ధన్వంతరి పిరమిడ్లో senior pyramid master doctor Laxman చే సామూహిక ధ్యానం సజ్జన సాంగత్యం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ డాక్టర్ లక్ష్మణ్ ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశాన్ని అందించారు. పౌర్ణమి ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా అధ్యక్షులు Bhaskar Raju, treasurer Shailaja, vice president Kotte Shankaraiah, గౌరవ అధ్యక్షులు వీరభద్రయ్య, పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
ఇవన్నీ చూసుకున్నాను నేను నా ధ్యాన ప్రయాణం, నా చైతన్యం ప్రయాణంలో అనేక గత జన్మలు చూసుకున్నాను, అనేక యుగాలను దర్శించాను, అనేక గెలాక్సీలకి లోకాలకి వెళ్ళాను. మనం దేవుళ్ళనే బుద్ధుడు కానీ, శివుడు కానీ, హనుమంతుడు కానీ, కృష్ణుడు వీళ్ళందరితో సంభాషణలు జరిపాను. వాళ్ళు ఏ ఏ ఫ్రీక్వెన్సీస్లో ఎలాంటి శరీర స్థితిలో ఉన్నారో, ఎలాంటి పనులు చేస్తున్నారో అవన్నీ చూశాను. ప్రతి ఒక్కరు కూడా అలాంటి స్థితికి రావాలి, ప్రతి ఒక్కరు కూడా అలాంటి దైవ స్వరూపులే అని తెలుసుకోవాలని మన బ్రహ్మర్షి పితామహ డాక్టర్ సుభాష్ పత్రీజీ గారు మనకు ఈ కాలంలో శ్వాస మీద ధ్యాస అనే ఒక అద్భుతమైన గిఫ్ట్ని మనకి ఇచ్చారు. సో మనల్ని ఈ మార్గంలోకి తీసుకొచ్చిన శ్రీ బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారికి మనం అందరం ఈ గురు పౌర్ణమి సందర్భంగా.
గుంటూరు పట్టణం ఇందిరా కాలనీలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ వెంకటేశ్వరరావు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం రేవూరులోని షిరిడి సాయి ఆలయ ప్రాంగణంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మి పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే భగవంతుడిని ఎలా తెలుసుకోవాలి అనే విషయం గురించి వివరించి చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నరసింహావతారం మనలోనే ఉంది, రామావతారం మనలోనే ఉంది, కృష్ణుడు మనలోనే ఉన్నాడు. ఇప్పుడే లాస్ట్ ఒక పాట వచ్చింది, విన్నాను. రావమ్మ రాజరాజేశ్వరి మా ఇంటికి, మా గ్రామానికి. చూడండి ఎంతటి చక్కటి వాక్యం. ఎవరు రాజరాజేశ్వరి? ఎక్కడుంది ఆమె? ఎలా కనపడుతుంది? ఎలా మనం కనిపెట్టగలమా ఆమెని? కదా, మనం కనిపెట్టగలమా? చూడగలమా ఈ నేత్రాలతో? కానీ ఆహ్వానించడానికి రెడీగా ఉన్నాం మనం కదా. ఎందుకు? కోరిక.
బాపట్లలోని శ్రీ మహావతార్ బాబాజీ ధ్యాన కేంద్రంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ సందర్భంగా Paruchuru senior pyramid master Gandhi ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేసి ధ్యానులచే సామూహిక ధ్యానం చేయించారు. పిరమిడ్ మాస్టర్ భాస్కర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ భగవద్గీత సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భగవద్గీత ధ్యాన జ్ఞాన ప్రవచకులు డిటి వెంకటేష్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీతలోని శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నాసం నత్వం నేమే జనాధిపాహ నచైమన భవిష్యామః సర్వే వయమథ పరం అంటాడు. వీటి నుంచి 4 శ్లోకాలు చతుశ్లోకి అని చెప్పి భగవద్గీతలో ఏదైతే చెప్పదలుచుకున్నాడో మానవునికి జ్ఞాన సారము, ఉపదేశ సారము ఏదైతే ఉందో వీటి నుంచి చెప్పబోయేటువంటి ఈ 4 శ్లోకాల్లో ఉంది మేడం. ఆయుపట్టంతా ఈ 4 శ్లోకాల్లోనే ఉంది. ఇందులో ఏం చెప్తున్నాడు? నత్వే వాహం జాతునాసం నత్వం నేమే జనాధిపాహ నచైవ న భవిష్యామః సర్వే వయమథ పరం. ఓ అర్జున, నేను లేకపోవడం అనేటువంటిది ఎప్పుడు లేదయ్యా అన్నాడు. నేనే కాదు, నువ్వు లేకపోవడం కూడా ఎప్పుడు లేదు. ఇక్కడ ఉండేటువంటి భీష్ముడు కానీ ద్రోణుడు కానీ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళంతా కూడా లేకపోవడం అనేటువంటిది ఎప్పుడు లేనే లేదు. వాళ్ళు ముందు ఉన్నారు.
వీరవాసరం మండలం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ కొండాలమ్మ గుడిలో జూలై 13న అఖండ మౌన ధ్యానం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కొనసాగనుంది. ఈ అఖండ ధ్యానంలో పాల్గొనే వారికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజన సదుపాయాలు కల్పించనున్నట్లు పిఎస్ఎస్ఎం జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి పిరమిడ్ మాస్టర్ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.